హర్ట్ అయ్యారు చెప్పండి.
ఆహా, అంటే మిమ్మల్ని అంటే ఇప్పుడు మీ వయసుని బట్టి మేము గౌరవిస్తాం సార్. కొన్ని విషయాలే అంటే దేవుని పట్ల, నిజమైన దేవుని పట్ల మీరు అన్నీ గ్రహించారు. ఇప్పటికీ నిజమైన దేవుణ్ణి గ్రహిస్తారేమో అని పెద్ద ఆశ సార్ మాకు.
ఏమైనా నేను పార్టీ మారిపోతే బాగుండని మీరు చూస్తున్నారు.
లేదు, పార్టీ వద్దు, పార్టీ సార్.
ఎవరు సార్ సార్ పోనీ కాసేపు మీ మాటకే వద్దాం ఇమానుయేల్ గారు.
సార్ సార్
ఇప్పుడు నేను ఏ పార్టీలో చేరితే బాగుంటుంది? యెహోవా పార్టీ, యేసు పార్టీయా? అదన్నా చెప్పండి పోనీ.
సార్ సార్ మంచిది
కాదు సార్, నేనేమంటా
సార్. సార్
నేను ఎందుకు ఇలా మాట్లాడతానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్క నిమిషం మాట్లాడతా, చెప్పంటారా?
సార్ సార్ చెప్పండి సార్, చెప్పండి.
నేను దేనికి వ్యతిరేకిస్తా అంటే, నువ్వు మతం మారితే పోనీ నీ మైండ్ నీ ఇష్టం, కానీ మీ నాన్నని ఎదవ అనగలిగావంటే అది ఎదవ మతమే కదా సార్.
ఆ, అవును సార్, అట్లా ఎవరు అన్నారు సార్.
అయ్యా చిచ్చి, మీరు అలా సార్ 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 రాత్రి హనీ జాన్సన్ గారు లైవ్లో చెప్పారు వాళ్ళ నాన్న ఎదవ, పూర్వీకులు ఎదవలు అని. ఆ వీడియో ఉంది, మరి నా సొంతం కాదు.
ఆహా, అట్లా కాదు సార్.
మీరు చెప్తారండి మీ నాన్నగారిని ఎదవా అని?
ఆ, అట్లా ఎట్లా చెప్తాం సార్?
ఇప్పుడు మీరు ఏమండి ఇమానుయేల్ గారు, మీ నాన్నగారి పేరేంటి సార్?
సార్ మా నాన్నగారి పేరు మా మల్కయ్య సార్.
ఏమండి?
రాజ మల్కయ్య
రాజమలకే గారు. మాకు రాజమల్లు గారు ఉండేవారు, మా బాగా కావాల్సిన ఆయన, అది మంచిర్యాల దగ్గర.
సార్. ఆ, సార్
నాన్నగారి పేరు ఏం పేరు? రాజమల్లయ్య మలకయ్య గారు.
మల్కయ్య సార్.
ఓకే. ఇప్పుడు నాన్నగారు మతం మారారండి లేకపోతే అట్లే మామూలుగా హిందూగానే ఉన్నారా?
లేదు సార్, మారారు. ఆయన ఆయన స్వర్గస్థులయ్యారు.
సరే. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, దైవం అనేవాడు ఉన్నాడని
ఆ, సార్. ఆ,
ఇమానుయేల్ గారు చెప్తున్నారు, radha manohar das చెప్తున్నాడు, అసదుద్దీన్ ఓవైసీ కూడా చెప్తున్నారు.
అవును అవును సార్, అవును.
ఇప్పుడు దేవుడు ఉన్నాడని మనం ముగ్గురు ఒప్పుకున్నప్పుడు గొడవ ఏంటి ఇంకా?
అదే అంటున్నాను సార్.
కాదండి, దేవుడు లేడన్నోడితో మనం గొడవ పడితే ఒక అందం ఉంది.
కొన్ని ఆ, అవును,
దేవుడు ఉన్నాడని అంటున్నాం కదా సార్ అందరూను. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటి సార్?
ఖచ్చితంగా అవును సార్, అవును.
ఇప్పుడు నేను దేవుడు లేడు, నేనే దేవుణ్ణి, లేదా ఏదో వాగితే తప్పు, కానీ దేవుడు ఉన్నాడని చెప్తున్నాం కదా అందరూను.
అవును
కాబట్టి ఈ భూమి మీద మనం ఎన్నాళ్ళు ఉంటాం ఇమానుయేల్ గారు?
అవును సార్.
70యో 60యో?
నేను అనేది ఏంటి సార్, నిజం మీరు అంటున్నారు, ఓవైసీ గారు అంటున్నారు, నేను అంటున్నాను, దేవుడు అని ఒక దేవుణ్ణి అంటే ఇప్పుడు మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించారు సార్.
మరి ఇంక ప్రాబ్లం ఏంటి సార్? మీరు స్వీకరించారు సార్, నేను కాదు బాబోయ్, నేను స్వీకరించాను.
మీరు మత ప్రకారం కూడా వెళ్తారు. ఆ,
నేను హిందూగానే పుట్టాను, హిందూగా జీవిస్తున్నా, హిందూగా మరణిస్తా. మీరు హిందూగానే పుట్టారు. సో మధ్యలో మీ మైండ్ ఏదో అలా అయింది, మీరు అలా వెళ్ళారు, అది పాయింట్ కాదు. దేవుడు లేడంటే ప్రాబ్లం, దేవుడు ఉన్నాడు.
పాయింట్
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక ఒక్క మాట, మీరు ఇప్పుడు అన్న మాటకే వస్తా.
ఒక మాట అడుగుతాను.
సార్ చెప్పండి.
ఇప్పుడు మా నాన్న హిందువుగానే పుట్టాడు, మా తాత హిందువుగానే పుట్టాడు, నేను హిందువుగానే ఉంటాను అన్నారు. నేను మిమ్మల్ని మతం మారమని అనలేదు. మతం అనేది మతం మారమని నేను ఆ మాట తీయలేదు. నేనేమంటున్నానంటే మన మత ప్రచారం మనం చేసుకుంటున్న క్రమంలో ఎదుటి వారిని దూషించడం తప్పు అంటాను.
ఇది కరెక్ట్గా చెప్పాల్సింది ఎవరికి? గొర్రెలకి. కొంపల దగ్గరికి వచ్చి మా ఓడే నిజమైనోడు, వాడు నమ్ముకోపోతే నువ్వు నరకానికి వెళ్తావు అని చెప్పే వాళ్ళకి కదా చెప్పాలి. మీరు ఎవరికి చెప్పాలి? ఎవరైనా ఇళ్ళ దగ్గరికి వచ్చి, క్రైస్తవుల ఇళ్ళ దగ్గరకో ముస్లింల ఇళ్ళ దగ్గరకో నువ్వు రామాయణం నమ్ము, రాముని నమ్ము, లేకపోతే నరకానికి వెళ్ళిపోతావు, ఇలా ఎవడైనా చెప్పాడండి? కేవలం ఈ గొర్రెలు క్రైస్తవులే కదా కొంపల దగ్గరికి వచ్చేది. మీరు ఎప్పుడు వాళ్ళకి చెప్పారా, ఒరే మనం అంతా ఇక్కడ వాళ్ళమే, ఇక్కడ వాళ్ళకే పుట్టాం, మన వాళ్ళని మనమే విమర్శిస్తే ఎలాగా? పోనీ విగ్రహారాధన మీ దృష్టిలో బైబిల్ ప్రకారంగా ఘోరం కదా సార్, అన్యాయం కదా, తప్పు కదా?
అవును, అవునండి
పోనీ విగ్రహారాధన వ్యతిరేకించే వాళ్ళు మీరు, మిమ్మల్ని ప్రొటెస్టెంట్లు అనాలా అండి?
సార్. సార్
మీరు ప్రొటెస్టెంట్లా? మీరు క్రైస్తవంలో ఏ శాఖ సార్? మీరు
అవును సార్, అవును
ప్రొటెస్టెంట్లే కదా మీరు?
అవును సార్.
మరి మేరీ విగ్రహం పెట్టుకునే వాళ్ళని ఏమనాలి? యేసు విగ్రహాన్ని పెట్టే వాళ్ళని ఏమనాలి?
సార్ ఒకటి
సార్ సార్ పూర్తి చేయండి ప్లీజ్, ప్లీజ్ ఇమాన్యుయల్ గారు.
విగ్రహారాధన ఏదైనా తప్పే సార్. ఏదైనా సరే, ఏసయ్య విగ్రహమైనా మరియమ్మ విగ్రహమైనా దేనికైతే విగ్రహారాధన చేస్తున్నారో వారందరూ విగ్రహారాధికులే
వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారు కదా సార్,
కారు. దేవుడు ఏమన్నాడంటే ఆకాశమందు గాని భూమి అందు గాని భూమి కింద నీళ్ళ యందే గాని ఎక్కడ ఏ స్వరూపము చేసుకోకూడదు, దానితో సాగిల పడకూడదు అన్నాడు.
సాగిల పడకూడదు.
ఎందుకంటే సృష్టికర్తను వదిలేసి సృష్టిని పూజిస్తున్నారు అన్నాడు
సరే పోన్లే సార్, మీ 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 అభిప్రాయాన్ని నేను కాదన్నాను. మరి ఇప్పుడు ప్రపంచంలో పెద్ద యేసు విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా మీకు?
సార్. అనేక ఇప్పుడు చాలా.
ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే, నేను ఏమంటానంటే, ఇలా హిందువులు ఇళ్ళకు వచ్చి మీరు విగ్రహారాధన చేస్తారు, నరకానికి వెళ్తారు అని దొబ్బేసే కంటే మీరందరూ ఒక్క మాట, నా మాట పూర్తి చేశాక సార్ సార్ మలకే గారు అబ్బాయి గారు ప్లీజ్ ఒక్క నిమిషం. నేనేమంటా మొత్తం మన తెలంగాణలో ఆంధ్రాలో పాస్టర్లంతా కలిసి ఎక్కడెక్కడ ఉండే ఈ మేరీ యేసు విగ్రహాలు బద్దలు కొట్టేసి తర్వాత మా ఇళ్ళకు వస్తే మేము మాట్లాడతాం సార్. ఈ పని మీద ఉన్నాను sir, please, I love you sir, please. చేస్తావా పని? చేయు.